హలో ఎవ్రీవన్, ఈరోజు ఇంటర్వ్యూ క్వశ్చన్ ఏంటంటే సేల్స్ ఫోర్స్లో ఉన్నటువంటి ముఖ్యమైన మాడ్యూల్స్ ఏమిటి? సేల్స్ ఫోర్స్లో ముఖ్యంగా మూడు రకాలైన మాడ్యూల్స్ ఉంటాయి. అవి ఏంటంటే admin, developer, integration. So first one అయినటువంటి అడ్మిన్ గురించి చూసినట్లయితే దీనిలో ఎలాంటి కోడింగ్ అనేటువంటిది ఉండదు. సో ఇది జస్ట్ పాయింట్స్ అండ్ క్లిక్స్ మీద మాత్రమే వర్క్ అవుతూ ఉంటుంది. సో ఈ అడ్మిన్లో రెండు రకాలైన వ్యూస్ ఉంటాయి. అవి ఏంటంటే ఒకటి క్లాసిక్ వ్యూ, రెండవది lightning view. So second one అయినటువంటి డెవలపర్ విషయానికి వచ్చినట్లయితే ఇది ఫుల్లీ కోడింగ్ పార్ట్ అండి. దీనిలో రెండు రకాలైన కోడింగ్ ఉంటుంది. ఒకటి ఏంటంటే బ్యాక్ ఎండ్ కోడింగ్, రెండవది front end coding. So back ఎండ్లో మొత్తంగా కూడా ఎపెక్స్ అనే కోడింగ్ని యూజ్ చేస్తారు. ఆ ఫ్రంట్ ఎండ్ విషయానికి వచ్చినట్లయితే ఫ్రంట్ ఎండ్లో కోడింగ్ అనేటువంటిది కాలక్రమేణా మారుతూ వచ్చింది. స్టార్టింగ్లో ఎస్ కంట్రోల్స్ యూజ్ చేసేవారు, తర్వాత దాని స్థానంలో విజువల్ ఫోర్స్, దాని తర్వాత దాని స్థానంలో Aura components, present LWC Lightning Web కాంపోనెంట్స్ని use చేస్తూ ఉన్నారు. Integration విషయానికి వచ్చినట్లయితే Integration అనేటువంటిది సేల్స్ ఫోర్స్లో ఉన్నటువంటి డేటాని అదర్ టెక్నాలజీకి షిఫ్ట్ చేయడం ఎలా, అదర్ టెక్నాలజీలో ఉన్నటువంటి డేటాని సేల్స్ ఫోర్స్కి షిఫ్ట్ చేయడం ఎలా అనేటువంటిది ఈ ఇంటిగ్రేషన్లో నేర్చుకుంటాము.